హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ఏదైతే కెనడాలో అయితే భారీ విమాన ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఏదైతే టొరంటో విమానాశ్రయంలో అయితే Delta four eight one nine అనే విమానం అయితే మంచు వల్ల కుప్పకూలిందంటూ రెండు పల్టీలు కొట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇందులో సుమారు ఎనభై మంది అయితే ప్రయాణిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పదిహేను మందికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన వారందరినీ కూడా హాస్పిటల్కి తరలించారు. అయితే అందులో ఉన్న అరవై మందిని కూడా సురక్షితంగా అయితే దింపడం జరిగింది. అయితే ఈ ప్రమాదంతో ఒక్కసారిగా అయితే కెనడా మొత్తం ఉలిక్కిపడిందని చెప్పాలి. ఏదైతే మరికొద్ది సేపట్లో ల్యాండ్ ల్యాండ్ అవుతుంది, ల్యాండ్ అయ్యి సురక్షితంగా ఇంటికి వెళ్తాం అనుకున్న సమయంలో అయితే ప్లేన్ అయితే కనుక రెండు పిల్టీలు వేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ సందర్భంగా మంచు వల్లే తీవ్రంగా ఈ ప్రమాదానికి ముఖ్య కారణం అంటూ కూడా అధికారులు చెప్తున్న అయితే పరిస్థితి అయితే ఉంది. అయితే కెనడాకి సంబంధించిన మొత్తం ఆర్మీ మొత్తం అందరూ కూడా దీనిపై విచారణ అయితే చేపట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో కూడా చూసుకోవచ్చు, అమెరికాలో కూడా ఈ విధంగానే రెండు ఎయిర్ క్రాఫ్ట్లు అయితే ప్రమాదానికి గురయ్యి సుమారు ఎనభై నాలుగు మంది అయితే మరణించడం జరిగింది. అయితే కెనడాకు సంబంధించిన ఈ Delta four eight one nine ప్రమాదం అయితే స్థానికులను అయితే భయభ్రాంతులు గురి చేసిన పరిస్థితి ఉంది. యావత్ దేశం కూడా, కెనడా దేశం కూడా భయపడే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన బంధువులు కానీ, పిల్లలు కానీ, మహిళలు కానీ అందులో ప్రయాణం చేస్తున్నారు. సుమారు ఎనభై మంది అయితే ఆ ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అదృష్టవశాత్తు ప్లేన్ తిరగబడినప్పటికీ అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం అయితే జరగలేదని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పదిహేను మందికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. వారు ఆసుపత్రికి అయితే తరలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇందులో గమనించుకుంటే గతంలో కూడా చూసుకుంటే ఇదే రకంగా అయితే అమెరికాలో అయితే సంచలన ప్రమాదాలు అయితే జరిగాయి. అయితే ఆ ప్రమాదంలో సుమారు ఎనభై నాలుగు మంది మటుకు మరణించడం జరిగింది. ఒక్కసారిగా ప్లేన్ అనేది ఏదో ప్లేన్ అనేది క్రాష్ అయితే కనుక ఖచ్చితంగా ప్రాణ నష్టం అధికంగా ఉంటుంది. ఇప్పుడు ఏరోప్లేన్ ఎక్కాలంటేనే భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఇప్పుడు చూసుకుంటే వారి వాతావరణానికి సంబంధించి ఎక్కువ మంచుకు సంబంధించిన కాలంగా ఇదైతే చెప్పుకోవచ్చు. అయితే కెనడాకి సంబంధించి మను మంచు అయితే విపరీతంగా ఉంటుంది. వాతావరణం అయితే పూర్తిగా సహకరించిన పరిస్థితి అయితే ఉంది. ఆ క్రమంలోనే ఆ మంచు వల్లే కనుక ఈ డెల్టా ప్లేన్ అనేది తిరగబడడం జరిగింది. ఏదైతే టొరంటో విమానాశ్రయంలోనే ఈ ప్రమాదం అయితే జరగడం కొంత అదృష్టం అనే భావించాలి. ఎందుకంటే ఆ విమానం ల్యాండ్ కాకముందు కనుక ఇటువంటి ప్రమాదం జరుగుంటే కనుక ఖచ్చితంగా అందులో ప్రయాణించే వారు అందరి ప్రాణాలకు ముప్పు ఉండేది. అయితే అదృష్టవశాత్తు అయితే ఈ ప్లైన్ తిరగబడినప్పటికీ ప్రమాదంలో మృతులు అయితే సంఖ్య లేకపోవడం అయితే వారు అదృష్టంగా భావిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కొన్ని విజువల్స్ అయితే మనం చూడొచ్చు. అయితే ఆ విజువల్స్లో ఇప్పటికే ఆ ప్లైన్ ఏదైతే క్లాష్ అవ్వకుండా అయితే నీ వాటర్ వాటర్ స్ప్రే చేయడం కానీ, అదేవిధంగా దాంట్లో ఉన్న ప్రయాణికులను సురక్షితంగా బయటకు దింపడం కానీ అక్కడ ఉన్న సిబ్బంది అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ గతంలో కూడా ఇటువంటి ప్రమాదాలు, ఎందుకంటే కెనడా, యుఎస్ఏ పక్క పక్కన దేశాలు కావడం, ఇంచుమించు వారిద్దరికి మధ్య కూడా ఎక్కువ సత్సంబంధాలు అయితే ఉంటూ ఉంటాయి. అయితే ఆ ప్రాంతంలోనే ఎక్కువగా ఈ ప్రమాదాలు అనేవి చోటు చేసుకోవడం అయితే కొంత దిగ్భ్రాంతికి గురి చేసిన పరిస్థితి ఉంది. కేవలం ఒక తిరగబడినప్పటికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడం అయితే కెనడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రమాదాల దృష్ట్యా అయితే భయపడిన పరిస్థితి అయితే ఉంది. వాతావరణం కూడా వారికి ప్రజెంట్ అయితే మంచు ఎక్కువగా ఉండే కాలం కాబట్టి కూడా సాధ్యమైనంత వరకు ప్లేన్స్లో కూడా ప్రయాణం చేయకుండా ఉంటే మంచిదంటూ కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు.